హలో, హాయ్, నమస్తే. మనం ప్రస్తుతం అయితే మహబూబ్ నగర్ డిస్టిక్ కౌకుంట్ల మండల కేంద్రంలో పుట్టపల్లి గ్రామంలో అయితే ఉన్నాం. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చేదే 1 ఇయర్ కంప్లీట్ అవుతా ఉంది. బీఆర్ఎస్ ప్రభుత్వం 10 సంవత్సరాలు అయితే పరిపాలించి, మరి బీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇప్పుడే వచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తా ఉందా అని ఈ పుట్టపల్లి గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు అయితే మన దగ్గర ఉన్నారు. మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చి మరి ఈ గ్రామానికి ఏమైనా సంక్షేమ పథకాలు ఇంప్లిమెంట్ చేస్తా ఉందా అని కొన్ని విషయాల గురించి గ్రామ పార్టీ అధ్యక్షుడు ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం అన్న.
అన్న, ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం వచ్చైతే 1 ఇయర్ కావస్తా ఉంది కదా, మరి ఈరోజు బీఆర్ఎస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ ప్రభుత్వానికి వ్యత్యాసం ఏమైనా కనిపిస్తా ఉందా?
ఇప్పుడు ప్రజల్లోకి వెళ్తే గనక మనము గత 10 ఏళ్ల కాలంలో బీఆర్ఎస్ పాలనను, ఈరోజు సంవత్సరంలో కాంగ్రెస్ పాలనను చాలా వ్యత్యాసాలు ఉన్నాయి. ఈరోజు మనం అనుకున్నాము రైతు రుణమాఫీ భాగంలో కానీ వాళ్ళు 10 ఏళ్ళు చేస్తే కూడా 40% కూడా చేయలేని పరిస్థితి. ఈరోజు మేము వచ్చిన సంవత్సర కాలం లోపల మేము అనుకున్న టార్గెట్ 2 లక్షల వరకు మేము రుణమాఫీ చేయగలిగినాము. మేము ప్రజల్లోకి క్లుప్తంగా ఈ విషయాన్ని తీసుకెళ్ళగలుగుతాము. అలాగే సంక్షేమ విషయానికి వస్తే రైతు బంధు విషయంలో కూడా మా కాంగ్రెస్ పాలన సందిగ్ధత లేకుండా సంక్రాంతి తర్వాత వేస్తామన్నటువంటి మాట నిలబెట్టుకుంటూ మా యొక్క ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మా కౌకుంట్ల మండలం కానీ, మా దేవరకద్ర నియోజకవర్గం కానీ, మా జిఎంఆర్ ఎమ్మెల్యే గారి ద్వారా కానీ, మా కురుమూర్తి జాతర టెంపుల్ దగ్గర నుంచి కానీ బీటీ రోడ్లు శాంక్షన్ కావడం కానీ, మా గ్రామంలో ఉన్నటువంటి బీటీ రోడ్లు, ఇంటర్నేషనల్ స్కూల్స్ కానీ ప్రత్యేక దృష్టి సారించి మా సీఎం రేవంత్ రెడ్డి గారు మహబూబ్నగర్ డిస్టిక్ను అభివృద్ధి పథకంలో నడపడానికి కృతజ్ఞత భావంగా ఉన్నారని ఆయన ఎన్నోసార్లు మీటింగ్లలో చెప్పడం జరిగింది. అలాగే మాది మహబూబ్నగర్ జిల్లా అంటేనే వెనుకబడ్డ జిల్లాగా ఎందరో ముఖ్యమంత్రులు వచ్చారు. ఈసారి మా ముఖ్యమంత్రి మా మహబూబ్నగర్ జిల్లా వ్యక్తి కనుక తను దీనిపైన ప్రత్యేక దృష్టి సాధించి మా జిల్లాను అభివృద్ధి స్థాయిలో నెంబర్ 1 స్థానంలో ఉంచాలని కోరుకుంటున్నారు. అలాగే సంక్షేమ పథకాల విషయంలో వస్తే ఇప్పుడు 500 గ్యాస్ సిలిండర్ కానీ, 200 యూనిట్ విద్యుత్ కానీ, ఉచిత బస్సు కానీ ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చుకుంటూ ముందరికి సాగుతూ ఉన్నాం. గత 10 ఏళ్ల పాలనలో చూసుకుంటే 10 ఏళ్లలో ఒక రేషన్ కార్డు మంజూరు చేసినటువంటి దాఖలు లేవు, ఎక్కడ ఇల్లు దాఖలు చేసినటువంటి లేవు. గ్రామాల్లో వస్తే ఎక్కడ బీటీ రోడ్లు కానీ, ఎక్కడ డ్రైనేజ్ వ్యవస్థ కానీ, ఎక్కడ స్కూళ్ళు కానీ ఏవి పట్టించుకోలేదు. ఈరోజు మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత మేము ఫస్ట్ ఆఫ్ ఆల్గా చేసుకున్నది మా ఊరికి ఒక బీటీ రోడ్ శాంక్షన్ అయితే 6 లక్షల వరకు అయిపోయింది. దాని తదనంతరం ఇప్పుడు మాకు కూడా ఇప్పుడు ఒక 15 లక్షల వరకు ఉంది. ఇలాగే ప్రతి గ్రామంలోనూ ప్రతి మండలంలోనూ ఇలాంటి వర్క్ చేస్తూ ఉన్నారు. మా అన్ని అభివృద్ధి పథకంలో మా కాంగ్రెస్ పార్టీ ముందంజలో ఉంది.
అన్న, ఇంకొక విషయం అన్న, ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చిందంటే కార్యకర్తల శ్రమ చాలా ఉంది.
అవును.
కాంగ్రెస్ పార్టీ.
మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ నిజాయితీగా జెండా పట్టినటువంటి వాళ్ళకు ప్రథమ స్థానం దొరుకుతుందంటారా?
ముఖ్యంగా కాంగ్రెస్ కార్యకర్తలందరికీ కూడా ఉన్నత స్థానంలో ఉంచుతామని చెప్పి మా సీఎం రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యే గారు కూడా కార్యకర్తలకు అందరికీ ప్రతి వారము ఏదో ఒక మండలంలో ఏదో ప్రోగ్రాం పెట్టుకొని అందుబాటులో ఉంటున్నారు. గత పాలకుల విషయానికి వస్తే 5 ఏళ్లలో ఒకసారి కూడా ఏ ఊరు తిరిగింది లేదు, ఏ మండలాలు పట్టించుకున్నటువంటి దాఖలాలు లేవు. ఇప్పటికి మొన్నటికి మొన్న మేము ప్రజా రివ్యూ అని చెప్పి మండల మండల వైజ్గా పెట్టుకొని మా ఎమ్మెల్యే గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారం ప్రతి మండలంలో రివ్యూలు ఏర్పాటు చేయడం జరిగింది. మా ఊరి సమస్యలు ఏమన్నా ఉంటే అక్కడనే పిలుచుకొని అధికారులతో మాట్లాడి ఆ వర్క్ చేసే విధంగా ఆయన 25 రోజుల లోపల మళ్ళీ తను మొత్తం రివ్యూ చేసుకొని అన్ని గ్రామాల్లో ఆ అధికారులు వర్క్ చేశారా లేదా అనేది కూడా ఒక నోటిఫికేషన్ తీసుకుంటున్నాడు.
అన్న, ఇంకొక విషయం అన్న, ఎక్కువ సీఎం రేవంత్ రెడ్డి ఉమ్మడి పాలమూరు జిల్లా దేవరకద్ర కాన్స్టిట్యున్సీ మీద ఎక్కువ ఫోకస్ పెట్టాడు. అంటే ఎందుకోసం అంటే ఇక్కడ జిఎంఆర్ గారు అత్యంత సన్నిహితుడు కావడమా?
జిఎంఆర్ సన్నిహితంగా ఉంటూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు ఇక్కడ బలమైన నాయకులుగా నిలబడాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు కృతజ్ఞతతో ఉన్నారు. అలాగే మన కురుమూర్తి దేవాలయం టెంపుల్ దగ్గరికి వస్తే ఏ ముఖ్యమంత్రి కానీ ఏ ఎమ్మెల్యేలు కానీ ఎవరు కూడా పట్టించుకున్న దాఖలాలు లేవు. అలాగే మా జిఎంఆర్ ఎమ్మెల్యే గారు ప్రజల కష్టాలు తెలుసుకొని, వికలాంగులు ఉంటారు, వృద్ధాప్యులు ఉంటారు, పైదాకా వెళ్ళలేరు. కురుమూర్తి జాతర అంటే మనం ఎప్పుడో చూసి ఉంటాం, మన తిరుపతి తర్వాత రెండో తిరుపతిగా పేరు ప్రఖ్యాతులు గాంచినటువంటిది కురుమూర్తిది. అలాంటి విషయంలో దానికి రోడ్ శాంక్షన్ చేయడం జరిగింది.
అన్న, ఇంకొక విషయం అన్న, మీరు చెప్తా ఉన్నారు, ఇప్పుడు ఉదాహరణకు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినటువంటి వ్యక్తులు ఉంటారు కదా, ఇప్పుడు వాళ్ళకు కూడా ప్రథమ స్థానం దొరుకుతుంది అనేది మీరు చెప్తా ఉన్నారు. ఎందుకంటే మీరు గ్రామ పార్టీ అధ్యక్షునిగా మీకు తెలుసు గ్రామంలో ఏం జరుగుతా ఉంది ఏం లేదన్నది.
అవును, అవును,
ఇప్పుడు ఉదాహరణకు అతి తొందరలోనే లోకల్ బాడీ ఎలక్షన్ అయితే రాబోతా ఉంది కదా, ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో మీకు అనుకూలంగా ఉన్నటువంటి వ్యక్తిని గెలిపేయడానికి సిద్ధంగా ఉన్నారా?
అవును, 100% మా కాంగ్రెస్ గవర్నమెంట్ నుంచి మా కాంగ్రెస్ కార్యకర్తనే ఒక వ్యక్తిని అందరం కలిసి నియమించుకొని ఇక్కడ సర్పంచ్ కావచ్చు, ఒక ఎంపీటీసీ కావచ్చు, ఒక జెడ్పీటీసీ కావచ్చు నిలబెట్టుకొని మేము గెలిపించుకోవడానికి ప్రతి ఒక్కరూ శాయశక్తులా కష్టపడి పనిచేస్తాం.
అన్న ఇంకొక విషయం అన్న, మీరు చెప్తా ఉన్నారు, ఇంకొకటి చూసుకున్నట్టయితే ఈరోజు వేరే కాన్స్టిట్యున్సీ ఒకటైతే ఈ Devarakadra constituency do or die, last ball last six కొట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది.
అవును,
అసలు ఆ లాస్ట్ బాల్ ఆ లాస్ట్ సిక్స్ జిఎంఆర్ ఎలా కొట్టాడు అనుకుంటారు మీరు?
ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ కార్యకర్తల బలం అది. బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఉన్న లోపించినటువంటి ఆ బలాన్ని కాంగ్రెస్ కార్యకర్తలు పుంజుకొని అతి కష్టం మీద అయినా కూడా తక్కువ మెజార్టీతో అయినా జిఎంఆర్ గారిని గెలిపించుకోవడం జరిగింది.
యాక్చువల్గా ప్రతి సర్వే ఈ తెలంగాణ రాష్ట్రంలో చూసుకున్నట్టయితే, ప్రతి సర్వే చూసుకున్నట్టయితే ఈ తెలంగాణ ఒక ఎత్తు చూసుకున్నట్టు మహబూబ్ నగర్లో, ఈ మహబూబ్ ఉమ్మడి పాలమూరు జిల్లాలో దేవరకద్ర కంపల్సరీగా బీఆర్ఎస్ పార్టీ సొంతం చేసుకోబోతుందని ప్రతి సర్వే వచ్చింది.
అవును,
కానీ ఈరోజు బీఆర్ఎస్ పార్టీ ఇక్కడ సర్వేలో అవకతవకలు చేసి భారీ ఓటమి అయితే పాలు చేకూరింది.
100%.
అంటే దేవరకద్ర కాన్స్టిట్యున్సీ ఎందుకు ఓడిపోయింది అనుకుంటున్నారు మీరు?
వాళ్ళ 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 లీడర్లు, లోకల్ బాడీ లీడర్స్ ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ ఘర్షణల వల్ల కావచ్చు, ఒకరికొకరు పెత్తనం, 10 ఏళ్ల కాలంలో మమ్మల్ని మించిన వారు లేరని విర్రవీగడం వల్లనే ఓటమికి నాంది.
కారణమైంది. అన్న, ఇంకొక విషయం అన్న, ఇప్పుడు మీ కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అధికారం వచ్చిన తర్వాత మన గ్రామానికి జిఎంఆర్ గారు నేతృత్వంలో మరి ఏమైనా కార్యక్రమాలు మీరు మొదలు పెట్టారా?
మొదలు పెట్టాము. ఆల్మోస్ట్ మేము చెప్పాం కదా, 180 మీటర్స్ మా సీసీ రోడ్ శాంక్షన్ అయింది, ఆ వర్క్ కూడా అయిపోయింది. ఈ గత 6 నెలల కాలం లోపలనే అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఐమాక్స్ లైట్లు రావడం జరిగింది. ఇప్పుడు ఇంకా మాకు ఒక 15 లక్షల వర్క్ ఉంది. రేపు మాకు ప్రొసీడింగ్స్ వస్తాయి. ఆ వర్క్లు కూడా చేసుకోవడానికి సంసిద్ధంగా ఉన్నాం.
అన్న, ఇంకొక విషయం, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ జెండా పట్టినటువంటి వాళ్ళకి ఏమన్నా పథకాలు అందే అవకాశాలు కనిపిస్తున్నాయా, లేక ప్రతి ఒక్కరికి ఉన్నటువంటి ఇక్కడ ఈ గ్రామంలో ఉన్నటువంటి ప్రతి వివిధ ఎవరికైతే చేకూరాలో వాళ్ళందరికీ చేకూరుస్తారా, లేకపోతే మీ ఎంబడ జెండా పట్టినటువంటి వ్యక్తులకు మాత్రం ఈ జగలు జరుపుతున్నారు?
మేము కానీ, మా కాంగ్రెస్ పార్టీ కానీ, మా సీఎం రేవంత్ రెడ్డి గారు కానీ ఏం చెప్పారంటే, ఎవరైతే బీద స్థితిలో ఉంటారో వాళ్ళందరూ కూడా ప్రతి పథకానికి అర్హులే. మా కాంగ్రెస్ కార్యకర్తలతో పాటు వాళ్ళందరినీ కూడా భాగస్వాములు చేసుకొని ముందుకెళ్తాం. ఎలా అని చెప్పి జెండా మోసిన కార్యకర్తకి అన్ని పథకాలు వర్తింపజేయాలని మాకు లేదు, అలాంటి ఉద్దేశాలు లేవు. ప్రతి ఒక్క పేదలను చూసి వాళ్ళకి ఇళ్ళ నిర్మాణం కావచ్చు, వేరే అవసరం కావచ్చు, ప్రతిదీ అందించడానికి మేము
కూడా ఇప్పుడు కలుపుకొని పోతున్నా. నా లోపల అలాంటి దురుద్దేశం అసలే లేదు. నేను అందరితో కలుపుకొని పోయే మనిషిని. ఆ నిజాయితీ నన్ను కాపాడుతుందని ఆశపడుతున్నాను.
అన్న, ఇంకొక విషయం అన్న, మీరు ఆల్రెడీ లాస్ట్ టైం ఓటమి పాలయ్యారు, సానుభూతి అయితే కంపల్సరీగా ఉంటుంది. ఈ గ్రామ ప్రజలు, ఈ పుట్టపల్లి గ్రామ ప్రజలు మిమ్మల్ని కంపల్సరీగా ఈసారి ఒక మెజార్టీ ఇచ్చి మిమ్మల్ని గెలిపిస్తే ఈ గ్రామానికి మీరు ఏ సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటున్నారు?
ప్రభుత్వం నుండి ఎలాంటి సంక్షేమ పథకాలు వచ్చినా నా సాయశక్తుల నా చేతనైనంత వరకు నేను నా సహాయం కానీ అన్నీ ప్రతి ఒక్కరికి అందుబాటులో అనుకూలంగా జరిగే విధంగా.
ఇది రామరెడ్డి గారు అయితే ఒక విషయం కరాఖండిగా చెప్తా ఉన్నాడు. నాకు ఓటు వేసినా ఓటు వేయకపోయినా నన్ను గెలిపించిన నా గ్రామ ప్రజలకు ప్రతి ఒక్కరికి నేను అందరూ ఒకటే విధంగా ట్రీట్ చేస్తా. ఎందుకంటే ఈరోజు నేను ఓడిపోయాను, అయినా నేను అందరు కలుపుకొనే పోతున్నా. ఎందుకంటే ఈ గెలుపోవటం శాశ్వతం కాదు, మంచితనం అనేది శాశ్వతం. కాబట్టి కంపల్సరిగా ఈ లోకల్ బాడీ ఎలక్షన్లో కంపల్సరిగా ఇక్కడ ఉన్నటువంటి నా గ్రామ ప్రజల దీవెన నాకు ఉండాలి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉంది కాబట్టి మనం అభివృద్ధి ముందుకు చేసుకుందాం. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పార్టీ నాయకులు ఉన్నారు, వాళ్ళతో పాటు వాళ్ళని తీసుకెళ్లి అభివృద్ధిలో భాగస్వాములు చేస్తా అని చెప్పి అన్నగారు చెప్పడం అయితే జరిగింది. Thank you so much అన్న.